కాబట్టి నిజానిజాలు తెలుసుకోవాలి. ఈరోజు నేను మరలా చెప్తున్నాను, యావత్ ప్రపంచమంతటిలో ఉన్న ప్రజలను దేవుడు ఎక్కడి నుంచి చెదరగొట్టాడు? భూమికి మధ్య భాగం నుండి వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఏం చేశారు? దేవుణ్ణి వెతికారు. వారి వారి భాషల్లో వెతికారు. ఇక్కడ నుంచి వినండి జాగ్రత్తగా. వారి వారి భాషల్లో వెతికారు. ఓ దేవుడా, నువ్వెవరివి, ఎక్కడుంటావు, ఎలా ఉంటావు? ఋగ్వేదములో రాయబడిన మొట్టమొదటి అదే విషయం, ఓ దేవుడా నువ్వెవరివి అంటే అర్థం ఏంటి? భూమధ్య భాగం నుండి చెదిరిపోయిన తర్వాత వారి తండ్రుల తరం గతించినాక పిల్లల తరానికి దేవుడు ఎవరో తెలియలేదు, దేవుడు ఎలా ఉంటాడో తెలియలేదు, దేవుడు ఒక్కడా అనేకులు కూడా వారికి తెలియదు, దేవుడు స్త్రీయా పురుషుడా కూడా తెలియదు. అందుకే ఋగ్వేదంలో నువ్వెవరివి, నువ్వు స్త్రీవా పురుషుడివా, నువ్వు ఎవరివి, ఎలా ఉంటావు, నువ్వు మనిషివా పదార్థానివా, నువ్వు చెట్టువా రాయివా రప్పవా, నువ్వు ఎవరివి, ఎక్కడున్నావు, ఎవరిలో ఉన్నావు అని వారు అడిగారు. దానికి ఒకరోజు దేవుడే దర్శనమిచ్చాడు. చూడండి ఒకసారి, దేవునికి మహిమ కలుగును గాక. Praise the Lord. దేవుడు ఋషులను దర్శించాడు. భారతదేశానికి మాత్రమే కాదు, ప్రతి దేశానికి దేవుడు దర్శనమిచ్చాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఎందుకో చెప్తాను వినండి. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపమని బైబిల్ గ్రంథం చెప్పింది. మనకైనా ఎవరికైనా? అందరు ఆయన పిల్లలే. యేసు క్రీస్తు అందరికీ ప్రభు. మరి అందరిని దర్శించాలా లేదా? 10 మంది పిల్లల్ని కనిందో తల్లి, అమ్మా అన్నం అంటే 10 మందికి పెట్టాలా లేదా? లేదు, మొదట కన్నోనికే పెడతా, తర్వాత కన్నోనికే పెడతా అంటే తల్లేనా? మానవాళిని కన్న దేవుడు యథార్థవంతుడు, నిజమైన తల్లి. తల్లి అయినా మరుచునేమో గాని ఆయన నిన్ను మరవడు. తల్లి మరుస్తుంది తెలుసు కదా, చూస్తూనే ఉన్నారు, కానీ పెంటకుప్ప పైన పడేస్తున్నారు. ఏమండి, మొన్న ఒకసారి ఒక చిన్న కాలువలో బిడ్డను పడేస్తే ఏమండి, ఎలుకలు పందికొక్కులు బిడ్డను కొరుక్కుంటూ గాయపరిచాయి బిడ్డని. చల్లటి చలిలో రాత్రంతా బిడ్డ అక్కడే ఉన్నాడు. ఏమండి, మున్సిపాలిటీ వారు ఒక చెత్త బుట్టలో నుంచి తీసుకొని వెళ్తుంటే టీవీలో చూపించారు డైరెక్ట్ గా, చెత్త బుట్టలో ఉన్నాడు ఒక బిడ్డ. ఇంకో బిడ్డనైతే కవర్లో కట్టి పడేశారండి. ఊపిరాడక చచ్చిపోయాడు ఆ బిడ్డ. ఎక్కడుంది తల్లి ప్రేమ? బైబిల్ చెప్తుంది రాబోయే దినాల్లో, అంచె దినాల్లో ప్రేమలు చల్లారిపోబోతున్నాయి. ఇది మత గ్రంథం కాదు, సత్యము చెప్పే భవిష్యత్తును కళ్ళ కట్టినట్లు చూపించే దేవుని వాక్కు గ్రంథము, దేవుని శబ్ద గ్రంథము, దేవుని సత్య గ్రంథము. ప్రేమలు చల్లారిపోతాయి. ఆకలి దప్పుల కోసము ఆనాడు ఏశావు జ్యేష్ఠత్వాన్ని నమ్ముకున్నట్లు పిల్లలు నమ్ముకొని తింటారు, పిల్లల్ని చంపుకొని కూడా తింటారు. అలాంటి ఒక కరువు, భయంకరమైన కరువు ఒకటి బైబిల్లో రాయబడింది. మీకు తెలుసా, మన భారతదేశానికి కూడా దాదాపు ఒక 150 సంవత్సరాల క్రితం అలాంటి కరువే వస్తే మనుషులు ఒకరినొకరు చంపుకొని తిన్నారంట. ఆ చరిత్ర మీకు తెలుసా? చాలా భయంకరమైన రోజులు మరలా దాపురించబోతున్నాయి. సిస్టమ్ ఎంత పెరిగినా స్థితిగతులు మారవని నేను అందుకే అన్నాను. మనుషులు మారాలి, మనుషుల ఆలోచనలు మారాలి. Praise the Lord. అందుకని దేవుడు వెతికిన వారందరికీ దర్శనం ఇస్తాడు. దేవా నువ్వు కావాలన్న వాళ్ళందరికీ ఇస్తాడు. అయితే దేవుని పేరు తెలియదు వారికి. ఓ దేవుడా నీవెవరవు, అది వేదాలలో విగ్రహారాధన చేయమని లేదు, వేదాలలో పూజలు వ్రతాలు పునస్కారాల ప్రస్తావన లేదు. వేదాల్లో ఉన్నదల్లా దేవుడు ఎవరో వెతకండి, ఆ సత్యదేవుడు ఇదిగో ఇలా ఉంటాడు, ఆయన లక్షణం ఇది, ఆయన పద్ధతి ఇది, ఆయన మీ కొరకు బలి అవుతాడని చాలా స్పష్టంగా రాయబడింది. Praise the Lord. దేవుడు మనకే కాదు, ఎవరు మొరపెట్టినా అందరికీ దర్శనమిస్తాడు. ఆయన తల్లి తండ్రి అందరినీ కన్నవాడు, బిడ్డలే. ఇప్పుడు చెడ్డోడైనా మంచోడైనా తల్లి ఖచ్చితంగా వానికి ఏం పెడుతుంది? అన్నం పెడుతుంది. పిలవగానే పలుకుతుంది. అది తల్లి ప్రేమ. అంతకంటే మిన్నైన ప్రేమ గల దేవుడు దర్శనమిచ్చాడు. మన దేశానికి దర్శనమిచ్చాడు, అలా వెతికిన ప్రతి దేశానికి కూడా దర్శనం ఇచ్చాడు. Praise the Lord. అలా వెతికిన దేవుడు వారితో ఏమన్నాడు తెలుసా? బాబు నేను ఫలానా అని ఆయన గురించి ఆయన చెప్పుకున్నాడు. నన్ను గుర్తుపట్టాలంటే ఇదిగో మీరు ఇలా చెయ్యండి, మీరు నా దగ్గరికి రావాలంటే మీరు ఈ పని చెయ్యాలి అని దేవుడు కొన్ని నిబంధన పెట్టాడు, కొన్ని నియమాలు పెట్టాడు. దాంట్లో భాగంగా ప్రప్రథమంగా దేవుడు చెప్పాడు, మీరు నన్ను గుర్తుపట్టాలి అంటే మీ పాప విమోచన జరగాలి, మీ పాపములు తొలగిపోయి మీరు నా దగ్గరకు వచ్చి నాతో నివసించగలరు. మీరు నాతో నివసించాలంటే మీ పాపాలు పోవాలి, అలా పోవాలంటే మీరు నన్ను గుర్తుపట్టాలి. నన్ను గుర్తుపట్టాలంటే ఇదిగో మీకు ఒక గుర్తు, ఒక ఆనవాలు. ఏంటో తెలుసా? ఒక బలి చెయ్యాలి, మీరు ఒక యజ్ఞము చెయ్యాలి అన్నాడు. ఏంటా యజ్ఞం తెలుసా? చాలా స్పష్టంగా ఋగ్వేదంలో రాయబడింది. ఏమండి, చాలా స్పష్టంగా ఋగ్వేదంలో రాయబడింది. ఆజ మేధ యజ్ఞం. ఏ యజ్ఞం అండి? ఆజమేధ యజ్ఞం. ఆజమేధం అనే మాటకు అర్థం ఏంటో తెలుసా? మొదట పుట్టిన గొర్రెతో చేసేదని అర్థం. మొదట పుట్టిన మేకతో లేదా మొదట పుట్టిన గొర్రెతో. ఆజ అంటే మొదట అని అర్థం. ఆజ మేధ యజ్ఞం, మొదట పుట్టిన గొర్రెతో లేదంటే మొదట పుట్టిన మేకతో చేసే యజ్ఞం. దేవుడు చెప్పాడు, ఆ యజ్ఞాన్ని మీరు చెయ్యండి, నేను వచ్చే వరకు చెయ్యండి. ఒకరోజు నేను ఇలాగే భూమి మీదకి వస్తాను, ఈ గొర్రె మేక ఎలా చనిపోతుందో నేను అలాగే చనిపోతాను, అప్పుడు నేనే ఆయనను మీరు గుర్తుపడతారు అని దేవుడు చెప్పాడు. యజ్ఞము వేదముల నిండా రాయబడింది ఏంటి? యజ్ఞము. Praise the Lord. వేదములు ఇచ్చాడు దేవుడు. ఏమిచ్చాడండి? వేదములు. ఆ వేదములను ఋషులు తెలుసుకుని తన పిల్లలకు అంటే శిష్యులకు నేర్పించేవారు. చూడండి ఒకసారి, అదిగోండి, వేద ఋషులు శిష్యులకు చెవిలో నేర్పేవారు. అందుకే వేదానికి ఇంకో పేరుంది, శృతం. ఏం పేరు? శృతం అంటే వినికిడి ద్వారా నేర్చుకునేది అని అర్థం. అప్పటికి ఇలా వేదానికి ఒక గ్రంథ రూపం, ఒక పుస్తకాల రూపంలో వేదాలు లేవు. రాయడానికి అప్పటికి పేపర్ ఏమీ లేదు. ఆనాటి నుండే ఏమండి, అప్పటి నుండే తాళపత్ర గ్రంథాలు ఉండేవి, వాటి మీదే రాసేవారు. అప్పటికి ఇంకా వేదాలు ఎవరు రాయలేదు, ఇలాగే చెప్పుకునేవారు. అయితే వేదవ్యాసుడు అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆ వ్యక్తి ద్వారా ఏమండి, బుక్కారాయలు హరిహర రాయలు అనే మాట మీరు ఎప్పుడైనా విన్నారా? వారి పరిపాలన కాలంలో అప్పుడు వేదవ్యాసుడు అనే ఒక మహా వ్యక్తి ఈ వేదాలకు గ్రంథస్థ రూపం ఇవ్వాలని దేవుని ద్వారా ప్రేరేపణ పొందాడు. ఒకవేళ అదే జరగకపోతే కనీసం ఇప్పుడు కూడా ఆ రక్షకుని గుర్తుపట్టడానికి వేదాలు ఉండేవే కాదు. వేదాలు చూపించి ఇదిగోండి భారతదేశం వెతికిన అసలు దేవుడు ఇదిగోండి అని చెప్పే అవకాశం ఉండేదే కాదు. కనీసం ఆధారం లేకుండా ఇంకా బలహీనమైపోయి ఇక అవే స్వస్థతల అద్భుతాలతో ఎవడో ఒకడు నమ్ముతా వెళ్ళిపోతా ఉండేవాడు, కానీ స్థిరమైన నమ్మకం ఏది ఉండేది కాదు. అందుకని ఆ వేదవ్యాసుని దేవుడు వాడుకున్నాడు. తన పని చేయించుకోవడానికి అవసరమైతే గాడిదను కూడా వాడుకున్నట్టు బైబిల్లో ఉంది. Praise the Lord. ఎవరినైనా వాడుకుంటాడు నా దేవుడు. చిన్నోడైనా పెద్దోడైనా చదువు వచ్చినోడైనా చదువు లేనివాడైనా ఎవరినైనా వాడుకుంటాడు. నీలో యథార్థత ఉంటే నిన్ను కూడా వాడుకుంటాడు. ఆమేన్. యథార్థవంతుల్నే వాడుకుంటాడు, ఎవరిని పడితే వారిని వాడుకోడు. వీడు చివరిలో యథార్థంగా ఉంటాడని నమ్మాడు అనుకోండి దేవుడు, ఇప్పుడు పిచ్చోడైనా సరే వాడు బతికి మంచోడైనాక యథార్థవంతుడు అవుతాడు అనుకుంటే పిచ్చోడిని కూడా మంచోడిని చేసి వాడుకుంటాడు ఆయన. Praise the Lord. ఆయన ఎవరినైనా వాడుకుంటాడు. వాడబడేవాడు గొప్పవాడు కాదు. మీతో చెబుతున్నా, నేను పిచ్చివాడినే, గొప్పవాడినేం కాదు. కుక్క ఒడిలో పడుకున్న జీవితం నాది. బంధువులు స్నేహితులు త్రోసేస్తే, తల్లిదండ్రుల ప్రేమకు నోచుకొని నా జీవితం ఈరోజు నిలబడ్డాను. ఆయన నమ్మాడు, భయపడకుండా ఉన్నది ఉన్నట్లు ఖచ్చితంగా పరిశీలించి అందరికి అర్థమయ్యేటట్లు నా గుండె వేదన వినిపిస్తాడు నా కొడుకు అనుకున్నాడు. నన్ను లేవనెత్తాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. అట్టడుగు స్థితి నుండి ఏమండి దేవుని వాక్యము మోసుకుని తిరిగే స్థాయికి పెంచాడు. ఆమేన్. 13 సంవత్సరాల చిన్న ప్రాయం నుండి లోకం అంటే ఏంటో తెలియకుండా పెంచుకున్నాడు. ఆమేన్. Praise the Lord. అప్పటి నుండే సేవలో ఉన్నాను, అప్పటి నుండే వాక్య ధ్యానం చేస్తున్నాను, అప్పటి నుండే తరఫీదు పొందాను. దేవుని పిల్లలారా, దేవుడు ఎవరినైనా వాడుకునే సత్యము చేస్తాడు. అలాగే వేదవ్యాసుని వాడుకున్నాడు. అదిగోండి ఒకసారి చూడండి, అదిగోండి ఆయనే వేదవ్యాసుడు. ఆయన ద్వారా వేదాలకు గ్రంథస్థం వచ్చింది. అయితే ఈ వేదాలలో ఏముంది చూడండి ఒకసారి. వేదముల నిండా ఉన్నదేంటి? యజ్ఞమే. యజ్ఞము, యజ్ఞము, యజ్ఞము. ఏం యజ్ఞం అని చెప్పాను? ఆజమేధ యజ్ఞం. ఈ ఆజమేధ యజ్ఞం చేసే విధానం ఏంటో చెప్తాను. ఆ విధానంలో ఉన్న దేవుణ్ణి మీరు గుర్తుపట్టండి. Praise the Lord. ఇది చాలా స్పష్టంగా ఋగ్వేదంలో ఉంది. వేదముల నిండా రాయబడిన మాట ఋగ్వేదంలో ఉంది. ఆ ఆజమేధ యజ్ఞం చేసే విధానం చెప్తాను వినండి. ఒక గొర్రెను కానీ ఒక మేకను కానీ తీసుకోవాలి. తీసుకొని దానికి పట్టు వస్త్రాలు ధరింపజేయాలి. దాన్ని భయంకరంగా కొట్టి హింసించాలి. ఆ తర్వాత వస్త్రములను ఊడబెరకాలి. తర్వాత దానిని చెక్క బల్ల పైన పరుండబెట్టడానికి దాని తల చుట్టూ ముళ్ళు చుట్టాలి. తల చుట్టూ ఏం చుట్టాలి? ముళ్ళు చుట్టాలి. చెక్క బల్ల పైన పరుండబెట్టి మేకులతో దాన్ని బంధించి దిగగొట్టాలి. దాని పక్కలో పొడిచి రక్తం ఒడిచి ఎముక ఇరగకుండా దాన్ని చంపాలి. అలా చంపి అది చనిపోయినాక మరలా బ్రతకాలి. ఒకవేళ బ్రతకకపోతే చంపిన వాళ్ళే దాన్ని తినాలి అని దేవుడు వారికి ఋగ్వేదంలో చెప్పాడు. ఇప్పుడు మీరు చెప్పండి, దేవుడు ఎందుకు ఈ యజ్ఞం గురించి చెప్పాడు వాళ్ళకి? నేను ఈ యజ్ఞములో ఉన్న పశువులాగే వస్తాను, అప్పుడు మీరు ఆయననే నేనని మీరు గుర్తుపడితే నా దగ్గరకు వస్తారు, నేను తప్ప వేరే మార్గమే మీకు లేదు అని దేవుడు ఆనాడే చెప్పి వారికి యజ్ఞం చెప్పాడు. ఇప్పుడు చెప్పండి, ఈ యజ్ఞములో ఉన్నట్లుగానే ఈ భూమి మీదకి వచ్చిన దేవుడెవరు? ఈ యజ్ఞములో ఉన్నట్టుగానే ఆ పశువులాగే యజ్ఞమై మరణించి తిరిగి లేచిన దేవుడెవరు?
మరలా చెప్తున్నాను, మేకను కానీ గొర్రెను కానీ తీసుకోవడం, వస్త్రాలు వేయడం, కొట్టడం, మరలా వస్త్రాలు ఊడబెరకడం, తలకు ముళ్ళు చుట్టడం, పొడిచి రక్తం ఓడిచి చంపడం. ఎవరు ఇలాగ యజ్ఞమయ్యారు మీరు చెప్పండి? ఋగ్వేదంలో రాయబడి నేను వస్తానని చెప్పి ఆ యజ్ఞమునిచ్చిన దేవుడు ఇలాంటి యజ్ఞము ఎక్కడ నెరవేరింది, ఎవరిలో నెరవేరిందో ఆయనే మన భారతదేశ మొదటి ఋషులకు దర్శనమిచ్చిన నిజ దేవుడు. ఆయనే నిజ దేవుడు. ఆయన నా దేశం వెతికిన దేవుడు. అందుకే నా దేశం గొప్పది, మేరా భారత్ మహా. అందుకంటాను నేను ఆ మాట. Praise the Lord. ఎందరో ప్రాణాలు ఇచ్చినందుకు అనను, ప్రాణదాత అయిన దేవుణ్ణి వెతికిన నా దేశాన్ని బట్టి నేను మేరా భారత్ మహాన్ అంటాను. Praise the Lord. Amen. అలాగని ప్రాణం ఇచ్చిన వారు చెడ్డవారని కాదు. వారి వల్ల మనం ఈనాడు ఎంతో కొంత నెమ్మదిగా ఉండగలుగుతున్నాం, సమాధానంగా ఉండగలుగుతున్నాం. కానీ పరాకాష్ఠ స్థాయి మాత్రం నెమ్మదిగా లేదు. అసలు నీ ఆత్మకి అసలు స్వాతంత్రం ఇవ్వడానికి ఆ యజ్ఞం జరిగించడానికి వచ్చాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. రాజకీయ స్వాతంత్రం కాదు, హక్కుల స్వాతంత్రం కాదు, ఆత్మకే స్వాతంత్రం ఇవ్వడానికి ప్రాణం పెట్టిన అసలు సిసల స్వాతంత్ర సమర యోధుడు నా యేసు. ఆమేన్. తొందరపడి నమ్మకు, ఇంత చెప్పినా కానీ ఆలోచించు, ఉద్రేకపడకు. నేను ఎన్ని ఆధారాలు చూపించినా తొందరపడి యేసే దేవుడని నమ్మకు. నిదానించు, ఆలోచించు. నువ్వు తొందరపడి నమ్మడం మాకు కాదు, నువ్వు నిజంగా తొందరపడి ఆలోచించక పరిశీలించి ఆలోచించడమే మాకు కావాలి. బలవంతంగా ఎవరు యేసు నమ్మొద్దు. క్రైస్తవులందరి పక్షాన నా ఈ మాటను ఆలకించండి. Praise the Lord. క్రైస్తవుడు బలవంతం మతం మార్పిడి చేస్తున్నాడా? ఈరోజు నేను దానికి విరుగుడు పోస్తున్నాను. ఎవ్వరు తొందరపడి నమ్మకండి, ఎవరు బలవంతంగా నమ్మకండి. ఇప్పుడు చెప్పండి, ఈ ఆజమేధ యజ్ఞంలో ఎవరు కనబడుతున్నారు? ఒక గొర్రెని తీసుకొని లేదా ఓ మేకని తీసుకొని దానికి వస్త్రములు ధరింపజేసి కొట్టి వస్త్రాలు ఊడబెరికి తలకు ముళ్ళు, తలకు ముళ్ళు అనగానే అర్థమైపోయింది ఎవరాయన. Praise the Lord.
Hallelujah.
Amen. దేవుని పిల్లలారా, ఆ ఆజమేధ యజ్ఞం మాత్రమే వేదాల్లో ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పటి వరకు నేను చెప్పింది యజ్ఞమును గురించి. ఈ ఆజమేధ యజ్ఞం ప్రస్తుతం జరుగుతుందా? వేదాలలో ఉంది కానీ బయట జరగట్లేదు. ఎందుకో తెలుసా? ఒక గొప్ప వ్యక్తి ద్వారా ఈ యజ్ఞము ఆపివేయబడింది. అయితే యజ్ఞం ఆపాలనే ఉద్దేశంతో ఆయన చేయలేదు, కానీ అతను మాత్రం చేసిన దాన్ని బట్టి యజ్ఞం ఆగిపోయింది. ఎవరో తెలుసా ఆయన? గౌతమ బుద్ధుడు. ఇతని పేరు సిద్ధార్థుడు, శాక్య వంశపు యువరాజు, ఒకప్పటి రాజు. అతను సంసార జీవితాన్ని సమస్తాన్ని త్యాజించి ప్రజల అనేకుల మరణాన్ని చూసి చెలించి అతను ఈ బుద్ధిజం అనే దానిని స్థాపించి ఏమన్నాడంటే, జీవహింస చెయ్యరాదు అన్నాడు. దాని కొరకు ఆయన ఒకప్పుడు రాజు కాబట్టి రాజవంశీయులందరినీ పిలిచాడు. అదిగోండి అక్కడ కూర్చున్నారు, కనబడుతుందా? రాజవంశీయులందరినీ పిలిపించి, అనేక రాజులందరినీ పిలిపించి, ప్రతి దేశ రాజును పిలిపించి, నాయనలారా, ఒక రాజుగా నేనుండి ఈరోజు నేను మారి బుద్ధుడనై నేను మీకు జ్ఞానోపదేశం చేస్తున్నాను, సకల సుఖాలు సాధించిన వాడిగా చెప్తున్నాను, ఇందులో ఏమీ లేదు, ఈ పోరాటాలు వద్దు, ఈ ఆరాటాలు వద్దు, జీవహింస చేయరాదు అన్నాడు. అంతే. ఆ దెబ్బతో యజ్ఞాలు నిలిచిపోయాయి, యుద్ధాలు మాత్రం ఆగలేదు. ఇక్కడ పాయింట్అవుట్ చేయండి, ఆయన చెప్పినందుకు యజ్ఞాలు ఎందుకు నిలిచాయి? అసలు జీవహింస అని ఆయన దేన్ని ఉద్దేశించాడు? ఏ మనిషి ప్రాణాన్ని విలువగా ఎంచాడు? అది ఎందుకు ఆగలేదు, ఇదెందుకు ఆగింది అంటే ఇక్కడ సాతాను కుట్ర ఏదో జరిగింది. దేవుణ్ణి మానవుడు గుర్తుపట్టకుండా ఉండడానికి ఏదో జరిగింది. ఆ అట్టడుగు స్థితిలో మరుగైన చరిత్ర కూడా దేవుడు నా కంటపడేటట్లు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుని రోజు అడిగేవని, నాయనా నువ్వు చెప్పకపోతే నాకు ఎలా తెలుస్తుంది? ఎవరి ద్వారా నన్ను చూపించు, ఎక్కడైనా చూపించు, ఓ పుస్తకం ద్వారా, ఒక పాంప్లెట్ ద్వారా, లేదంటే నువ్వే చెప్పు డైరెక్ట్గా. దేవుడు కొన్నిసార్లు నేరుగా, కొన్నిసార్లు కొందరి ద్వారా, కొన్నిసార్లు అక్కడక్కడక్కడక్కడ ఏదో చిన్న చిన్నవి దొరికినప్పుడు వాటిని జతపరిచి ఆలోచించడం ద్వారా ఆ సంగతులన్నీ ఆధారాలతో బయటికి వచ్చేసినాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక మహానుభావుణ్ణి మానవునికి విరుద్ధమైన ఒక శక్తి ఆ విషయంలో వాడుకుంది. లేదంటే ఈరోజు ఆ యజ్ఞం ఉండేది, మానవులందరూ ఆ యజ్ఞాన్ని గుర్తుపట్టేవారు. ఆ యజ్ఞమైన దేవుని కూడా ఇప్పుడు మానవాళికి ఆ దేవుడు గుర్తు రాకుండా, ఆ దేవుడు ఎవరో తెలియకుండా, దేవుడు అంటే ఎవరో కూడా తెలియకుండా సాతాను ఒక మంచివాడిని, ఒక గొప్పవాడిని వాడుకుంది. దేవుని పిల్లలారా, ఎందుకో తెలుసా ఎందుకు సాతాను ఇలా చేస్తున్నా? ఇప్పటికీ అదే చేస్తున్నాడు. చెప్తున్నాను, ఒక మంచి పాఠం చెప్తున్నాను వినండి. వాడు ఎవరిని వాడుకుంటాడంటే ప్రఖ్యాతి లేని అల్లాటప్ప మనుషుల్ని వాడుకోడు. ఎందుకంటే వాడు చెప్తే ఎవడు వినడు. పేరు లేని వాడు చెప్తే ఎవడు వింటాడా? ఏమండి, మీ ఊర్లో ఎక్కడో ఒక దగ్గర మూల నుండి తిరిగేవాడు ఏదైనా చెప్తే వింటాం మనం? ఏమంటాం? వీడికి ఏం తెలియదురా అంటాం. అంటామా? అదే మీ ఊరికి ఒక ఊరు పెద్ద వచ్చేదని చెప్తే ఏం చేస్తారు? అమ్మో నిజమే కావచ్చు అంటారా అనరా? రైట్. అలాగే ఇంకా కొంచెం పెద్దవాళ్ళు వస్తే ఏమంటారు? అలా స్థాయిని బట్టి మాటలు వింటాం. అందుకని సాతాను ఏం చేస్తాడంటే చిన్న చిన్న చితకా మనుషుల్ని వాడడు. పేరు ప్రఖ్యాతులు పొందిన వారిని వాడుకొని వారి ద్వారా దేవునికి విరుద్ధమైన మాటలు పలికిస్తే ప్రజలందరూ అతన్ని అభిమానించి వెంబడిస్తారు కదా, పెద్దోడు జ్ఞానం గలవాడని. అలాగున తప్పులోనికి, పాపంలోనికి, పొరపాటులోనికి వెళ్ళాలని. ఇప్పుడు అర్థమైందా? మంచివారు కదా, జ్ఞానం గలవారు కదా అని గుడ్డిగా ఇక నుంచి ఎవరిని నమ్మి పరిగెత్తకు. నేను చెప్పినా సరే తొందరపడి నమ్మద్దని ఎందుకు చెప్తున్నాను అర్థమైందా?
బెరయా సంఘం అని ఒక సంఘం ఉంది బైబిల్లో. పౌలు గారు, సాక్షాత్తు పౌలు గారు, ఈ ప్రపంచానికి అతని వంటి ఇంకొక యోధుడు లేడు, అతని వంటి సత్య సంబంధి ఇంకొకడు లేడు, అంతటి ఉన్నత సమర్థుడు ఇంకెవరు లేరు అతనికి సాటి. దేవుని ఇంటికి గృహ నిర్వాహకుడు, మర్మముల విషయములో ఉన్నతమైన నమ్మక పనివాడు, దేవుని సంఘానికి పునాది వేసినవాడు. ఆయన చెబితేనే, ఆయన బోధ చేస్తేనే, ఆయన ప్రబోధ వినే ఆనాటి బెరయా సంఘం ఏం చేశారు తెలుసా? ఆయన చెప్పిన వాళ్ళగున్నావో లేవోనని పరిశీలన చేశారు. ఆయన నమ్మక కాదు, ఆయన మీద ప్రేమ లేక కాదు. ప్రతి వ్యక్తి కలిగి ఉండవలసిన లక్షణం ఏంటంటే, ఎంత గొప్పవాడు చెప్పిన అతను చెప్పినవి నిజమా కాదా అని ఆలోచిస్తే ఆయన అవమానించడం కాదు, ఇంకా మీరు ఆయన ఘనపరిచిన వారు అవుతారు. అయ్యా మేము పరిశీలించి తెలుసుకున్నాం, నువ్వు చెప్పింది రైట్ అని నువ్వు ఏ రోజు అంటావు ఆ రోజు దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. గుడ్డిగా నమ్మడం మానేద్దాం. పెద్దలు చెప్పినా, ఎంతటి నమ్మకస్తులు చెప్పినా, ఎంత గొప్పవారు చెప్పినా, నీ అన్న చెప్పినా, నీ చెల్లి చెప్పినా, నీ కుటుంబంలో నీ రక్త సంబంధం ఎవడు చెప్పినా, నీకు చాలా దగ్గర వాడు చెప్పినా, దూరం వాడు చెప్పినా, ఎవడు చెప్పినా తొందరపడి ఇక నమ్మకండి, ఏమి నమ్మకండి. పరిశీలించండి, వాడు చెప్పిన వాళ్ళ ఉన్నవో లేవో, అదేనా కాదా అని ఒకసారి ఆలోచించి పరిశీలించి అప్పుడు నమ్మండి. ఇంకెవ్వడు తప్పుడు బోధలు నమ్మడు, ఇంకెవ్వడు అసత్యములోనికి వెళ్ళడు, ఇంకెవ్వడు దుర్లభమైన జీవితాన్ని ప్రేమించడు, అపవిత్రాన్ని పాపాన్ని ద్వేషిస్తాడు ఇంకప్పటి నుండి. Praise the Lord. పరిశీలించి నిజం తెలుసుకోవాలి. ఆమేన్. కానీ ఆనాడు అలా జరగలేదు. పెద్ద ఆయన చెప్పాడు కదా అని అందరూ నమ్మేశారు. యజ్ఞం ఆగిపోయింది. అదే యజ్ఞం ఈరోజు జరుగుంటే ఆ సత్యదేవుడు అందరికి అర్థమయ్యేవాడా కాదా? తెలిసేవాడా కాదా? ఎందుకంటే దేవుడు చెప్పాడు ఈ యజ్ఞం ఎలా జరుగుతుందో నేను అలాగే వస్తాను అని. దేవుణ్ణి ఈరోజు మానవుడు గుర్తుపట్టట్లేదు. దాని గురించి వేదం ఏం చెప్తుందో శ్రీమద్ ఆంధ్రవచన శుక్లేశ్వర వేదం 17వ అధ్యాయంలోని 31వ మంత్రంలో రాయబడిన మాట, జీవులు సమస్తము సృష్టించిన విశ్వకర్మను తెలుసుకొనరు. వేదం ఏం చెప్పింది? మానవుడు అంట సమస్తాన్ని సృష్టించిన విశ్వకర్మను, కర్మ అంటే క్రియ అని అర్థం, కర్మ అంటే చెయ్యడం అని అర్థం. విశ్వకర్మ అంటే విశ్వాన్ని చేసిన వాడిని గుర్తుపట్టదంట. అర్థమైందా? చూడండి ఒకసారి, తమలోనే ఉన్న అతనిని, ఇప్పుడు అతను అన్నాడా వాళ్ళు అన్నాడా? అంటే ఒకడా అనేకులా? సరే, స్త్రీయా పురుషుడా? అతను అన్నాడంటే స్త్రీయా పురుషుడా? అసలు స్త్రీ దేవత అనేది వేదాల ప్రకారం లేదు, పురుషుడే దేవుడు, ఒక్కడే దేవుడు. Praise the Lord. ఆ మాట నేను అన్నట్ల వేదాలు అంటుంటే వేదాల మీద కోపం ఎవరికైనా వస్తుంది? మరి నేను ఏది చెప్పినా బైబిల్ చెప్పుంటది, వేదం చెప్పుంటది, ఏదో గ్రంథం చెప్పుంటది. నేను ఏది చెప్పట్లా. పౌలు గారు అన్నారు, నేను ఏది చెప్పినా బాబు పితరులు చెప్పిందే చెప్తున్నా, నేనేమి చెప్పలేదు, నేనేమి అంత జ్ఞానిని కాదు, ఇదేం పాండిత్యం కాదు, ఇది సత్యం. Praise the Lord. ఇది పరమ పాండిత్యం కాదు, ఇది సత్యం. దేవుడు హృదయంలో రగిలిపోతున్న మంట ఇది, ప్రజలకు అర్థమవ్వాలి. చూడండి, అతనిని కనలేరు. వారిని ఎందుకు కనలేరో చూడండి, వారిని మాయా మంచు వలె ఆవరించి ఉన్నది. వారిని మాయా మంచు వలె ఏముందంట?
ఇదే మాట బైబిల్లో ఉంది. ఇహలోకపు దేవత వారి మనోనేత్రములకు గుడ్డితనం, ఇక్కడేమో మాయామంచు, వారి కనులకు మాయామంచు ఆవరించి ఉన్నది. అది అజ్ఞానము. అదేంటంట? ఇప్పుడు ప్రజలలో నుండి అజ్ఞానం పోవాలంటే ఏం రావాలి? జ్ఞానము రావాలి. అంటే అసలు మొత్తం మారాలంటే ఆలోచన మరలా మొదటికి వచ్చింది చూశారు. ఆలోచన మారితే తప్ప దేశం మారదు. అలా జరగాలంటే ప్రతి యవ్వనస్తుడు కావాలి దేవునికి, ప్రతి యవ్వనస్తురాలు కావాలి, ప్రతి తల్లి కావాలి, ప్రతి పెద్ద కావాలి. నేను సత్యాన్ని ప్రకటిస్తాననే యథార్థతతో ప్రతి ఒక్కడు కంకణం కట్టుకోవాలి. అప్పుడే నా దేశానికి సత్య స్వాతంత్రం వస్తుంది. సత్యమే స్వాతంత్రాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే బైబిల్ ఏముంటుంది తెలుసా? సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చెయ్యను. ఆ మాట అందుకు రాయబడింది. దేవునికి స్తోత్రం కలుగును కాక. Praise the Lord. దేవుని ప్రజలారా, పెద్దలారా, సజీవుడైన దేవుడు నాతో మాట్లాడి నన్ను లేవనెత్తి ఇలాగ వాడబడుతున్నాడంటే, ఏమండి, ఒక మండని కర్ర ఈరోజు మండుతుందంటే నువ్వు కూడా మండని కర్రగానే ఉన్నావు. మండుతున్నానని భ్రమపడుతున్నావు. ఏది నీ జీవితం మండట్లేదే? ఏది నీ జీవితంలో నిజమైన వెలుగు లేదే? అంటే నిజమైన అగ్నిని ఆనుకోలేదు నువ్వు, నిజమైన సత్యములో లేవు, నిజమైన వెలుగులో లేవు, చీకట్లోనే ఇంకా ఉన్నావు. అందుకే తాగి తింటున్నావు. భార్యలతో ఎలా ఉండాలో తెలియదు, పిల్లలతో ఎలా ఉండాలో తెలియదు, పిల్లల ముందు ఎలా ఉండాలో తెలియదు, వాళ్ళని కొడతారు, వీళ్ళతో అసభ్యంగా ప్రవర్తిస్తారు, మొత్తం వ్యవస్థే పాడైపోతుంది. కారణము సత్యదేవుని భయము లేదు. భయము లేక ఏ ప్రజలు, ఏమండి, జ్ఞానము లేక ఏ ప్రజలు చెదిరిపోదు. వారికి భయము లేదు, జ్ఞానం లేదు. ఎందుకో తెలుసా? జ్ఞానానికి మూలమైన వాడు అందరి దగ్గర లేడు కాబట్టి. జ్ఞానానికి మూలమైన వాడు దగ్గర ఉంటే జ్ఞానం ఉంటుంది, భయము కూడా ఉంటుంది. అందుకే భయముతో ఉంటే జ్ఞానం కూడా వస్తుంది మనకి. దేవునికి స్తోత్రం కలుగును గాక. భయముతో ఉండడం ఎట్టిదో తెలుసుకుంటాం. సామెతలు 2:5 ఉంటుంది, ఎట్టిదో తెలుసుకుంటాం. సామెతలు 9:10 ఉంటుంది, దేవుని తెలివి కలుగుతుంది అప్పుడు మనకి. దేవునికి మహిమ కలుగును గాక. సంఖ్యాకాండం 26 అధ్యాయంలో ఉంటుంది, దేవుని విద్య కలుగుతుంది. ఆమేన్. ఇప్పటికి 35వసారి బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నాను. దేవుని పిల్లలారా, ఇందులో ఉన్న సంగతులు ప్రపంచానికి ప్రకటించాలని ఏమండి, అగ్ని పర్వతం ఒకటి నాలో మండుతుంది. అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాను. ఆవురావురమని ఒక్కొక్క చోట ఖచ్చితంగా దేవుని కొరకు కొందరు లేవాలని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రాణం పెట్టినందుకు ప్రతి రక్తపు బొట్టు ఒక ప్రళయమై ఒక వ్యక్తిగా లేవాలి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆనాటి హన్న కన్నీటి ప్రార్థనలో నుండి ఒక యోధుడు, ఒక అభిషిక్తుడు, ఒక ప్రవక్త, అగ్ని సమమైన వాడు వచ్చినట్లుగా ఈనాటి సేవకుల కన్నీళ్ళు వృధా కాకుండా, దేవుని రక్తం వృధా కాకుండా అలాంటి యోధులు ప్రతి గ్రామంలో, ప్రతి సంఘాలలో ఎదురుగాక. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు మనుషులు ఎందుకు సత్యం నేర్చుకోవట్లేదంటే వారు అజ్ఞానంలో ఉన్నారు, సత్యదేవుణ్ణి గుర్తుపట్టట్లేదు. సత్యదేవుని గుర్తుపడితే జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ధనం వస్తుంది, ధనం వస్తే పేరు వస్తుంది, పేరు వస్తే అగ్రరాజ్యం అవుతాం. మన దేశం ఆ స్థాయికి రావాలి. దేవుడు మీకు తోడై ఉండి ఈ రోజు నుండి మీ చుట్టూ కంచె వేయును గాక. May God bless you. Amen.
మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా ప్రభువా, ఈ భూప్రపంచ ప్రజలందరికీ ప్రభువా నీ సత్యము తెలియనట్లుగా పరిశుద్ధాత్ముడ మీరు దిగిరండి. నీ కార్యము జరుగునుగాక, నీ మహిమ కలిగిన హస్తము ప్రతి ఒక్కరి మీదకి వచ్చునుగాక. మారు మనసును అయా పశ్చాత్తాపమును వాక్య జ్ఞానానుభవమును మీరు అనుగ్రహించండి. ఇంకా అనేక సంగతులు గ్రహింతురుగాక. సంఘములన్నింటినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.